మిత్రులందరికీ మరియు నియోజకవర్గంలోని బీసీ పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏం చేశారు అనే ఒక విశ్లేషణ మీద మనకి జేఏసీ వాళ్ళు మన పార్టీకి సపోర్ట్ చేస్తూ బీసీ సంఘాల వాళ్ళు రావడం జరిగింది. మన రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి మేము బీసీలకి ముఖ్యంగా మేము అది చేస్తున్నాం అది చేస్తున్నాం అని మాటల్లో చెప్తున్నారు తప్పనిచ్చి ఎలాంటి ఆచరణ లేదు. అలాంటి ఆచరణ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇవాళ 56 కార్పొరేషన్లు పెట్టి, చైర్మన్లు పెట్టి, డైరెక్టర్లు పెట్టి బీసీలకి ఏ స్థాయిలో చట్టసభల్లో అవకాశాలు కల్పించాలి అని ఎప్పుడైతే ఉందో ఆ సిద్ధాంతాన్ని చట్టసభల్లో అమలు చేసుకుంటూ వెళ్తున్న నాయకుడు. ఇవాళ ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో చూసుకున్నా కూడా, మన మాచర్ల నియోజకవర్గంలో చూసుకున్నా కూడా 40 మంది బీసీలకి కౌన్సిలర్ల కింద, మరి అదేవిధంగా చైర్మన్ల కింద, మున్సిపల్ కార్పొరేషన్ల కింద ఇట్లా ఎన్నో పదవులు ఇచ్చి సర్పంచ్ల కింద బీసీలని మన స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఎంతో ఎత్తుకి తీసుకెళ్ళిన మాట వాస్తవం. కాబట్టి రాష్ట్రంలో ఇక్కడే కాదు ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీలకి పెద్దపీట వేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రతిపక్షాలు మేము అది చేస్తున్నాం, మాకు అది చేస్తున్నాం, బీసీలకి కార్పొరేషన్లు పెడుతున్నాం, మేము వాళ్ళకి బీసీకి చేయూతనిస్తున్నాం, అన్ని కార్పొరేషన్ల ద్వారా నిధులు ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకున్న వాళ్ళు ఇలా బీసీలకి బడుగు బలహీన వర్గాలకి ఎన్ని సీట్లు చట్టసభలో కేటాయించాయనేది కూడా మీ అందరికీ ఈ సభాముఖం తెలియపరచాలని కూడా చెప్తున్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి జగనన్న 100 సీట్లు కేటాయిస్తే మీ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కేటాయించాయని కూడా మీరు సమాధానం ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత వచ్చింది. అదేవిధంగా 75 సంవత్సరాల్లో పల్నాడు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక బీసీకి పార్లమెంట్ టికెట్ కేటాయించిన ప్రజలందరికీ తెలుసు. ఆయన మరెవరో కాదు, అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయన ఎలాంటి లీడర్ అనేది కూడా మీకు పరిచయం అవసరం లేదు. కాబట్టి పల్నాడులో ఉన్న బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా రెండు గుర్తులు ఫ్యాన్ మీద వేసి, ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి అఖండ మెజారిటీతో మన వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి మన పార్టీకి సపోర్ట్ చేయడానికి వచ్చిన జేఏసీ అధ్యక్షులు అంగిరేకుల ఆదిశేషరావు గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
ఫ్రమ్ the beginning party పుట్టిన మొదటి రోజు నుంచి బీసీలకి ఏ రకమైన ప్రాధాన్యత ఇస్తున్నాడో, నా ఎస్సీలు నా బీసీలు, బీసీ అంటే బ్యాక్ బోన్ అని చెప్పి ఏ రకమైన ప్రాధాన్యత ఇస్తున్నాడో అదే రకమైన ప్రాధాన్యత ఇక్కడ మన రామకృష్ణ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, దాన్ని గుర్తించాలి. కొంతమంది పెద్దలు కునిక వహించారు, ఇక్కడ బీసీలకి పెత్తనం ఇస్తున్నారని చెప్పేసి పెద్దలు అర్థం చేసుకొని మా బిడ్డలకి ఇచ్చిన పెత్తనాన్ని మీరు ప్రశ్నించొద్దండి, దయతో అర్థం చేసుకొని మా ప్రాతినిధ్యాన్ని కొనసాగనివ్వండి అని నేను అందరికీ మనవి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. చౌడేశ్వరి గారు మాజీ ఎంపీ
తెలుసండి.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పెద్దలకు, మాచర్ల నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన అప్పటి నుంచి చేసిన ప్రతి కార్యక్రమంలో ప్రతిపక్షాలు బీసీ కులాల్ని ఓటు బ్యాంకుగా వాడుకొని వారు అధికారాన్ని చేపట్టిన తర్వాత వాళ్ళ కులాల వారికే అగ్రస్థానాలు ఇస్తూ బీసీ కులాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలని వెనకబెట్టి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేసి అధికారంలో ఉండి మనందరికీ ఎంతో అన్యాయం చేసిన కార్యక్రమాన్ని మనం ఎన్నో చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే పార్టీని పెట్టారో నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని కుటుంబ సభ్యులుగా తీసుకొని పార్టీ పెట్టిన రోజు నుంచి నేను పార్టీ పెట్టి నేను అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వ్యక్తులందరికీ నేను న్యాయం చేకూరుస్తాను. ఓటు బ్యాంకుగా కాకుండా ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులుగా చేర్చుకొని ప్రతి ఒక్కరికి ఈ అధికారాన్ని ఇస్తానని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఆ కుటుంబాల్లో నాయకులకే కాకుండా ప్రజల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ ప్రజలు ఈరోజు కడుపు నిండా 4 ఏళ్లతోటి తింటున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఈ పథకాల రూపంలో ప్రతి సంవత్సరం ఎటువంటి అవినీతి లేకుండా, ఎటువంటి మధ్య దళారులు లేకుండా, ఎటువంటి పచ్చ మీడియా. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2014లో, 2009లో అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏదైతే డబ్బుతో మేము ప్రజలకి న్యాయం చేశాం అంటున్నారు, ఈరోజు అదే వ్యయంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా కొన్ని లక్షల రూపాయలను అందిస్తున్నారు. కానీ ఈ డబ్బంతా ఇంతకుముందు అధికార పక్షంలో ఉన్న నాయకులందరూ వాళ్ళ పచ్చటవల కిందే వేసుకొని ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, మైనార్టీలో ప్రతి ప్రజలకు నవరత్నాల ద్వారా పథకాలను అందిస్తూ, అలాగే పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులను కానీ ప్రతి ఒక్కటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అన్న రిజర్వేషన్ ప్రకారం ప్రతి ఒక్కటి అందించి ప్రతి ఒక్కటి ముందుకు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంతో ఉంది. ఈరోజు ఆయన ఏదైతే ఆచరణ ఇస్తూ, ఆయన ఎంతైతే విలువనిస్తూ ప్రజల్ని ముందుకు తీసుకొస్తున్నారో, అలాగే మన నియోజకవర్గంలో మన పల్నాడు జిల్లాలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా మన పల్నాడు జిల్లాలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని ప్రతి ఒక్క వ్యక్తికి వారికి వచ్చిన రిజర్వేషన్ కంటే ఎక్కువగా ఆ సీట్లను కూడా కేటాయించి నామినేటెడ్ పదవుల్లో కానీ నామినేటెడ్ పదవులు లేని పక్షంలో పార్టీకి సంబంధించి కూడా కొన్ని పదవుల్ని ప్రతి ఒక్కరికి ఇచ్చి ప్రతి ఒక్కరిని నాయకత్వాన్ని వాళ్ళకి అందించి వాళ్ళు ముందుకు తీసుకురావాలి. అగ్ర కులాలే కాదు, అన్ని కులాల వారు పార్టీ పరంగా కూడా అందరూ ముందుకొచ్చి పార్టీని బలోపేతం చేయాలి. మనందరం కలిసికట్టుగా పనిచేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి విజయం చేకూరుతుంది. ఆ విజయం జగన్మోహన్ రెడ్డి గారి విజయపీఠంలో ఉంటేనే రాష్ట్రంలోని ప్రతి ఒక్క పేద కుటుంబం కూడా సంతోషంగా ఉండగలుగుతుంది. ఈరోజు చూసుకుంటే ఏ విషయంలోనైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచించే విధానం అన్ని రాష్ట్రాలు కూడా మన వైపు తిరిగి చూసే విధంగానే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఉంటున్నాయి. ఎందుకంటే పెద్దలందరూ చెప్పారు, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అగ్రస్థానాల్ని ఇచ్చి ఓటు బ్యాంకుగా కాకుండా నా కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడైతే, ఇక్కడ మన పల్నాడు జిల్లాలో రామకృష్ణారెడ్డి గారికి అంత ఘనత ఉంది. అలాగే మన నర్సాపేట ఎంపీగా మన అనిల్ కుమార్ యాదవ్ గారిని మనకి ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తిని మనకి ఇక్కడ పంపించి ఆ వ్యక్తిని కూడా మీరు గెలిపించుకొని మన పల్నాడు జిల్లా నుంచి కూడా ఒక బీసీ వ్యక్తిని ఇక్కడ ఉంటే ఇంకా ఏదైనా ఉన్న లోటుపాట్లు ఉన్న మనందరం బీసీ కులాలకు సంబంధించి ప్రతి ఒక్కటి స్వతంత్రంగా చెప్పుకొని ఇంకా ఎత్తుకి ఎదగడం కోసం అడుగులు వేయాలని మనందరం కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకోవడానికి అన్ని కులాల వారు సంసిద్ధంగా ఉండి వాళ్ళందరినీ విజయపీఠం మీద కూర్చోపెట్టుకునేంతవరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు సంబంధించి అందరు కార్యకర్తలు ప్రజలు అందరం సిద్ధంగా ఉన్నాం. వాళ్ళందరినీ గెలిపించుకుంటాం. మరోసారి అఖండ మెజార్టీతోటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకుంటామని ఈ అందరి తరఫున మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాం. Thank you.
Jaganmohan Reddy ఎప్పుడైతే గుండె తాటి పక్కకు చేయి మన చేసి నడిపిస్తే ఎప్పుడైతే నడిపించాడో అదే రకంగా మరి బీసీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ ముందుకు అలా ఎక్కడికైనా దూసుకొని వెళ్తాం జరుగుతుంది. మరి అదేవిధంగా మాకు తిరుపతి దేవస్థానంలో కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో యాదవులు అనే వాళ్ళని అక్కడ లేకుండా చేయాలని ఆలోచన మీద చేసి కూడా మరి జగన్మోహన్ రెడ్డి మాకు యాదవులకు మామూలు నేను గవర్నమెంట్లోకి వస్తే యాదవులు శాయశక్తులుగా నా జీవితాంతంలో కూడా అక్కడే మామూలు యాదవులకి ముందు తలుపు తీసినట్టుగా ఉందా ఆయనకి మేము యాదవ సోదరులు అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎంతో ఇక్కడ అనిల్ కుమార్కి సీటు తేతం, ఇక్కడికి ఎంపీగా అవుతాం ఈయన పట్టుదలతోటి కూడా మనకి ఎంతో కృషి చేసి అనిల్ కుమార్ యాదవ్ని ఇక్కడ ఏపీఆర్ ఎంపీ కానీ ఆయన కృషిని ఉమ్ము చేయకుండా ఇక్కడున్న బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు అందరూ కూడా కలిసి కట్టుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన పల్నాడు జిల్లాని అభివృద్ధి ఎంతో చేసుకోవటానికి మన రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా ఏ అర్ధరాత్రి కాడ పసివాడు పిలిచినా కానీ ఆ ఇంటికి పోయి తలుపు తట్టి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ చేతనైన వరకు సాయం చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా నేను రాలేననే మాట ఆయన జన్మకు రాదు. మినీ టైం ఎక్కడ ఈ పల్నాడు జిల్లాలో ఎక్కడైనా తిరుగుతుండ కాబట్టి మేము ప్రతి చోట కూడా చూస్తూనే ఉన్నాం. ఇవాళ యాదవ సోదరులు కానీ, ఎస్టీలు, బీసీలు కానీ అలా మామూలుగా ఒక మనుషులను చూసుకోండి. మామూలుగా ఏ తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజుల్లో ఎందుకు ఇవ్వలేదు? ఇదే గవర్నమెంట్, అది కూడా గవర్నమెంట్. మామూలు వాళ్ళ గవర్నమెంట్లో ఎందుకు యాదవులు చైర్మన్ ఒకటి ఇవ్వలేదు? మార్కెట్ చైర్మన్ ఇచ్చారా? మున్సిపాలిటీ చైర్మన్ ఇచ్చారా? ఓట్ బ్యాంక్ వాడుకున్నారు. కానీ అట్లాగా జగన్మోహన్ రెడ్డి ఇవాళ యాదవులకు మామూలుగా యార్డ్ చైర్మన్ ఇచ్చారు, ఎస్టీలకు మామూలుగా మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చారు, నాయులకు చైర్మన్ ఇచ్చాడు, రెడ్లకు చైర్మన్ పదవి ఇచ్చాడు, కార్పొరేషన్ కానీ మామూలుగా చైర్మన్ చేసాడు, ఎస్టీలు కానీ మా మైనార్టీలు కానీ యాదవులు కానీ అన్ని కులాలు కూడా పదవులు ఇలా మామూలుగా బీసీలు ఎస్టీలు అందరూ కూడా మామూలుగా ఇలా పదవులు చేస్తున్నామంటే అదొక జగన్మోహన్ రెడ్డి గారు. మన మాచర్ల నియోజకవర్గంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కరు వాళ్ళ మామూలుగా బీసీలని, ఎస్టీలను, మైనార్టీలను కూడా ప్రతి ఒక్కరు కూడా పదవులు ఇవ్వడం జరిగింది. మీ గవర్నమెంట్లో మీరు ఎంతమంది పదవులు ఇచ్చారు? మీరు ఎంతమంది చైర్మన్లు ఇచ్చారు? దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని ఈ సభాముఖం మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మరి అనిల్ కుమార్ యాదవ్ మనందరికి కూడా ఎంతో కావాల్సిన వ్యక్తి. అతి భారీ మెజార్టీతోటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ని 7 నియోజకవర్గాలు కూడా మరి అందరూ కూడా బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా దయవుంచి మరి ఈ 7 ఎమ్మెల్యేలని, మన ఎంపీ గారిని అనిల్ కుమార్ యాదవ్ కూడా మీరు అందరూ ఘనస్వాగతం పలికి అత్యంతగా మెజార్టీతోటి గెలిపించాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి మీ అందరిని కూడా కోరుతున్నాను. దయవుంచి మన అనిల్ కుమార్ యాదవ్ని భారీ మెజార్టీతో గెలిపాలని కోరుకుంటున్నాను.